అందరికీ నమస్తే అండి. I'm Anu, Ayurveda and family coach. ఈరోజు మగవారిలో ఉండే ఈ ప్రాబ్లం గురించి మనం మాట్లాడుకుందాం. సో ఏంటంటే చాలామంది మగవారిలో లో sperm count అంటే వీళ్ళకి స్పర్మ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే శుక్రకణాల సంఖ్య అనేది చాలా తక్కువగా రావడం ఇలా ఉంటుంది. సో దానివల్ల ఏంటి అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ రాకపోవడం అండ్ అబ్బాయిలకు కూడా ఇంటర్నల్గా కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం ఇదంతా ఉంటుంది. ఎందుకంటే healthy sperm, correct sperm release అయితేనే మగవారికి కూడా హెల్త్ అనేది కరెక్ట్గా ఉంటుంది. వీళ్ళకి హెల్దీ స్పర్మ్ రావాలి అని అంటే టెస్టోస్టిరాన్ అనేది వీళ్ళకి కరెక్ట్గా రిలీజ్ అవ్వాలి. సో మగవారిలో అయితే టెస్టోస్టిరాన్ రిలీజ్ అవ్వాలి, అదే లేడీస్లో ఎగ్ రిలీజ్ అవ్వాలి అంటే ఈస్ట్రోజన్ అనేది కరెక్ట్గా రిలీజ్ అవుతూ ఉండాలి. సో అయితే అవ్వాలి. అయితే చాలా మంది ఉందండి మగవారిలో ఈ ప్రాబ్లం చూసుకుంటే లో sperm count రావడం అండ్ దాంతోపాటు వాళ్ళకి ప్రెగ్నెన్సీ లేక కొంచెం ఇంటర్నల్గా ఇష్యూస్ ఫేస్ చేయడం అండ్ వీళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య ఇష్యూస్ అనేది ఎక్కువగా రావడం ఇలా ఉంటుంది. సో అయితే ఇలాంటప్పుడు మగవారు చేయవలసిన పని ఏంటి, వీళ్ళు sperm count పెంచుకోవాలి అన్న అండ్ వీళ్ళ భార్యాభర్తల సంబంధం హ్యాపీగా హెల్దీగా లీడ్ చేయాలి అన్న ఫస్ట్ వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే మంచి ఫుడ్ తీసుకోవడం, అంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి మానేయడం. స్మోకింగ్, డ్రింకింగ్ అంటే పొగ తాగడం, మద్యం సేవించడం ఇలాంటి చెడు అలవాట్లని కొంచెం స్టాప్ చేసేసేయాలి. ఒక్కసారిగా నేను మానేయమని చెప్పలేను, ఎందుకు అంటే వన్స్ వాళ్ళ బాడీ వీటికి ఎడిక్ట్ అయిపోయింది కాబట్టి స్లోగా స్లోగా వీళ్ళు కట్ చేసుకుంటూ స్టాప్ చేసుకుంటూ రామని చెప్తాను ఒకటి. అండ్ కొంచెం వాళ్ళ కోసం వాళ్ళు టైం కేటాయించుకోవడం, అంటే మంచి టైం టు టైం ఫుడ్ తినడం, కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ పెంచుకోవడం. కొంతమంది ఎలా ఉంటారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండే కొంతమందిని చూసుకుందామండి. అంటే వాళ్ళకి టైం లేక అలా ఉంటారు, వాళ్ళ తప్పేం ఉండదు. బట్ కానీ వాళ్ళ కోసం వాళ్ళని టైం కొంచెం కేటాయించుకోమని చెప్తాము. ఏంటి అంటే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు ఏంటి అంటే ఆల్మోస్ట్ వాళ్ళు five hours, four hours, six hours కూడా డ్రైవ్ చేస్తూనే ఉంటారు. సో ఇలా డ్రైవ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంక వాళ్ళు గంటల కొద్దీ కూర్చొనే ఉంటారు సీట్లో. సో అలా కూర్చొని ఉండడం వల్ల వీళ్ళకి రిలీజ్ అయ్యే స్పర్మ్ ఏదైతే ఉంటుందో అది మధ్యలోనే ఆ వేడికి చనిపోతుంది. సో ఆ శుక్రకణాలు అనేవి లోపలికి ఈ లైక్ హెల్దీ స్పర్మ్ అనేది రాకుండా మధ్యలోనే చనిపోవడం ఇలా ఉంటుంది. సో ఇలా చనిపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మేషన్ అవ్వదు, ఇదొకటి. అండ్ ఆ స్పర్మ్ అనేది మధ్యలోనే ఉడికిపోయినట్టుగా అయిపోయి ఏదో ఒకటి రెండు చుక్కలు పలుచుగా ఉండడం ఉంటే, లేదు అంటేనేమో కొంచెం గట్టిగా కనిపించడం ఇలా జరుగుతుంది. సో వీటి వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి ఇంకా పిల్లలు కలగపోవటం ఇలా ఉంటుంది, ఇదొకటి. అండ్ కొంతమందిని చూసుకుంటే అసలు ఫుడ్ అనేది శరీరానికి తగ్గట్లుగా, వర్క్కు తగ్గట్టుగా ఫుడ్ తీసుకోరు. అంటే తీసుకుంటేనేమో చాలా ఎక్కువగా తింటారు. ఎక్కువగా బయట బిర్యానీస్ తినడం, ఎక్కువగా బయట అవుట్ సైడ్ ఉండే వాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళు ప్రొఫెషన్ పరంగా ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటారు. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి ఇంకా అనదర్ ఆప్షన్ ఎవరికి ఉండదు. సో లేక పాపం బయట ఫుడ్ తినడం ఇలా చేస్తూ ఉంటారు. అలా బయట ఎక్కువగా ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ ఏదో ఒకటి తినడం, అండ్ అది మళ్ళీ డైజెస్ట్ చేసుకోవడానికి వెంట వెంటనే సాఫ్ట్ డ్రింక్స్ తీసుకోవడం ఇలా అవుతూ ఉంటుంది. సో ఇలా అవడం వల్ల ఏంటి అంటే వీళ్ళకి ఎసిడిక్ అయిపోవడం, స్టమక్ రావడం, అది అరగక బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అయిపోవడం, వీళ్ళకి ఇంకా యాక్టివ్ అనేది యాక్టివిటీ అనేది బాడీ యాక్టివిటీ తగ్గిపోవడం ఇలా ఉంటుంది. ఇదొకటి. అండ్ కొంతమందిని చూసుకుంటే చాలా తక్కువ ఫుడ్ తింటారు. అంటే వాళ్ళకి కనీసం ప్రోటీన్ ఉండదు, సరిపడా ప్రోటీన్ ఉండడం, చక్కగా పాలు తాగడం, గడ్డ పెరుగు తినడం, నాన్ వెజ్ తినడం ఇలాంటిది ఏమీ ఉండదు. ఏదో ఒకటి తినడం, కొంచెం హార్డ్ వర్క్ చేసుకునే వాళ్ళకి, ఎందుకంటే అన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఏదో ఉన్న తిని పాపం చేస్తూ ఉంటారు. సో అలా ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళకి బాడీలో ఇమ్యూనిటీ తగ్గుతుందండి. సో ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిందనుకోండి, మనకి వాళ్ళకి రిలీజ్ అయ్యే ఈ హార్మోన్స్ అన్నీ కూడా చాలా తక్కువగా హార్మోన్ రిలీజింగ్ ఉండడం. సో హార్మోన్ రిలీజింగ్ తక్కువగా ఉందంటే స్పెర్మ్ కౌంట్ ఆల్సో తక్కువగా ఉంటుంది. సో ఈ ప్రాబ్లం ఇలా ఉంటుంది. సో చేయవలసింది ఏంటి అంటే కొంచెం మంచి ఫుడ్ తినమని చెప్తాను, ఇది ఒకటి. అండ్ కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకునే వారిని చూసుకుంటే వాళ్ళు అగ్రికల్చర్ చేస్తూ ఉంటారు. సో అగ్రికల్చర్ చేసే టైంలో ఏంటి అంటే పెస్టిసైడ్స్ అవి వాళ్ళు ఆ పొలాల్లో స్ప్రే చేస్తూ ఉంటారు. సో అలా స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే వీళ్ళు మాస్క్ పెట్టుకోవడం అండ్ హ్యాండ్స్కి గ్లౌజెస్ వేసుకోవడం, టోటల్ కవర్ చేసుకోవడం ఇలాంటివి చేయాలి. కానీ ఇవన్నీ ఏమీ చేయకుండా కొంతమంది ఏం అవ్వదులే అని చెప్పేసి ఏదో జస్ట్ నార్మల్గా స్ప్రే చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆ కెమికల్ కాంపోజిషన్ ఏదైతే ఉంటుందో ఆ కెమికల్ అనేది ఇలా మనకి గోర్లు ఉంటాయి కదండి, నెయిల్స్, ఈ గోర్లు మధ్యలోకి వెళ్ళిపోయి మళ్ళీ మనం ఆ చేతుల్ని నీట్గా కడుక్కోకుండా మళ్ళీ ఫుడ్ కలుపుకొని మళ్ళీ మనం తిన్నామనుకోండి, మనకి ఫుడ్తో పాటు ఆ కెమికల్ కూడా లోపలికి అయిపోయేసి మనకి లోపల పాయిజన్ లాగా అయిపోవడం, అండ్ మనకి ఏవైతే ఈ హార్మోనల్ ఇష్యూస్ రావడం, ఈ లో స్పర్మ్ కౌంట్ రావడం, మన స్టమక్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోవడం ఇలా జరుగుతుంది. అందుకని మీ వృత్తిరీత్యా మీరు ఇటువంటి మీరు చేసినప్పటికీ కూడా కొంచెం చిన్నపాటి జాగ్రత్తలు అనేవి పాటించండి. కొంచెం చక్కగా గ్లౌజెస్ వేసుకొని స్ప్రే చేయడం, ఆఫ్టర్ మళ్ళీ మనం ముక్కుకు మాస్క్ పెట్టుకోవడం, ఫుల్ బాడీని కవర్తో కవరప్ చేసుకోవడం ఇలాంటివి చేసి ఈ పనంతా అయిపోయిన తర్వాత చక్కగా డెటాల్ తోటి, గోరువెచ్చని నీళ్ళతోటి, నిమ్మరసంతో చక్కగా ఈ చేతుల్ని గోర్లని నీట్గా శుభ్రం చేసుకొని ఆ తర్వాత మీరు ఒక గ్లాస్లో ఒక అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్లో వాటర్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో లెమన్ అండ్ ఒక స్పూన్ హనీ మిక్స్ చేసుకొని తాగారనుకోండి, ఇన్ కేస్ మీకు ఏదైనా గాలి ద్వారా లోపలికి ఏదైనా కెమికల్ వెళ్ళిపోయినా, పెస్టిసైడ్ వెళ్ళిపోయినా కూడా అది మీకు మోషన్ త్రూ బయటకు వచ్చేస్తుంది. దీనికి మీరు భయపడవలసిన పని అయితే లేదు.
ఇప్పుడు వీర్యం తగ్గడానికి కారణాలు చాలా రకాలుగా చెప్పారు. సో, ఈ వీర్యంతో పాటు అంగస్తంభన సమస్య కూడా వచ్చే అవకాశం ఉందా వీళ్ళతో?
యా, డెఫినెట్లీ అండి. అంటే అది ఈ ఎరక్షన్ ప్రాబ్లం అనేది, అంగస్తంభన ప్రాబ్లం అనేది దీనికి ఇంకొక రీజన్ కూడా ఉంది. సో అది నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడు ఏంటి అంటే ఈ sperm count పెంచుకోవడానికి, వీర్యం పెంచుకోవడానికి టిప్స్ చెప్తాను. సో అదేంటి అంటే ఫస్ట్ ఈ sperm count పెరగాలి అంటే మంచి ఫుడ్ తినడం, పాలు, పాల పదార్థాలు, గడ్డ పెరుగు ఇలాంటివి తీసుకోవడం, నాన్ వెజ్ తినడం. అది కూడా నాన్ వెజ్ అంటే బయట కాకుండా ఇంట్లో two fifty grams per day అలా కుక్ చేసుకొని తినడం. అండ్ ఎప్పుడు మన మన మైండ్ని పీస్ఫుల్గా ఉంచుకోవడం, డ్రై ఫ్రూట్స్ తినడం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇది అనేది మీకు పెరిగిపోతుంది. అండ్ దాంతోపాటు బాగా సీజనల్ ఫ్రూట్స్, అంటే ఒక్కొక్క సీజన్లో మనకు ఒక్కొక్క పండు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ చూ చూసుకున్నాం అనుకోండి, మనం చక్కగా వాటర్ మెలాన్ అంటే పుచ్చకాయలు, అండ్ మ్యాంగోస్ అంటే మామిడి పండ్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి తీసుకోవాలి. అండ్ సీతాఫల, మనకి చలికాలంలో చూసుకుంటే సీతాఫల ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో ఆ టైంలో అటువంటివి అంటే మనకి సీజనల్ ఫ్రూట్స్ అనేవి బాగా అవైలబుల్గా ఉంటున్నాయి. సో ఏ సీజన్లో వచ్చే ఆ పండుని ఎవరు మిస్ అవ్వకుండా తీసుకోవడం, అంటే కొంచెం యోగా, మెడిటేషన్ చేయడం, దీని ద్వారా కూడా మీకు sperm count పెరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. ఒకటి మన physical activity, and second one వచ్చేసి మనం తీసుకునే ఫుడ్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి మన లైఫ్ స్టైల్, మనం ఏం చేస్తున్నాం, మన వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుంది, మన ఆలోచన ఎలా ఉంటుంది. సో ఇవన్నిటిని కూడా మనం కరెక్ట్ చేసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి మనం బయటికి బయటపడవచ్చు. హెల్దీ స్పర్మ్ వస్తుంది అండ్ ప్రెగ్నెన్సీస్ కూడా కన్ఫర్మ్ అవుతుంది. సో ఎవరు కూడా మగవారు ఇటువంటి ప్రాబ్లం గురించి డిప్రెషన్స్లోకి వెళ్ళడం, టైప్ ఆఫ్ మెడికేషన్స్ తీసుకోవడం ఇలాంటివి చేయకండి. ఎందుకంటే మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం తీసుకున్నవి ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనికి డైట్ కూడా, మంచి డైట్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకోండి. So healthy sperm and sperm count పెంచుకోవడానికి మంచి డైట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తాము. Thank you.